నూతన హృదయము, నూతన స్వభావం.
నమస్తే, happy new year. New year celebrations బాగా జరిగినాయా? మనం చర్చ్లో చక్కగా దేవుని సన్నిధిలో ఆయన్ని ఆరాధిస్తూ మనము న్యూ ఇయర్లోనికి ఎంటర్ అయ్యాం. అయితే మీరందరూ న్యూ ఇయర్లోకి ఎంటర్ అయినప్పుడు ఎటువంటి నేచర్తో ఎంటర్ అయ్యారు? మీ ఓల్డ్ నేచర్తో మార్పు లేని స్థితిలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనికి వచ్చారా? మీలో కొన్ని రెజల్యూషన్స్ వచ్చి నేను ఇది చెయ్యాలి, నాలో ఈ మార్పు కలగాలి అనేటువంటి ఆలోచనతో మీరు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనికి వచ్చారా? ఒక్కసారి ఆలోచించండి. మనం మార్పు లేని స్థితిలోనే వచ్చినట్లయితే అది దేవునికి కానీ మనకు కానీ ఎటువంటి యూజ్ లేనటువంటి స్థితి. మనము పాత నేచర్ని వదిలిపెట్టి మార్పు కలిగి దేవునిలో మనము ముందుకు నడిచేటువంటి వారంగా ఉండాలి అని పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ చెప్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఆయన చెప్తూ ఉన్నాడు, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల అతడు నూతన సృష్టి, పాతవి గతించెను క్రొత్తవాయెను అని చెప్తూ ఉన్నాడు. మనము క్రొత్తగా నూతన సృష్టిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనలో ఉన్నటువంటి పాత నేచర్, ఏ విధమైనటువంటి కోపము, ద్వేషము, కలహములు ఇలాంటివి ఏమైనా ఉన్నాయట్లా వాటన్నిటినీ కూడా తీసివేసి, పాతవన్నిటినీ తీసివేసి దేవునికి కలిగినటువంటి నేచర్ మనము కలిగి న్యూ క్రియేషన్గా ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనం మొదటిగా ఒక న్యూ క్రియేషన్గా ఉండాలి. మనలో ఓల్డ్ థింగ్స్ అన్నీ కూడా పోవాలి. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ మనము గుర్తు చేసుకుందాం. ఒక క్యాబినెట్ మినిస్టర్ ఉన్నారంట. ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన లోపలికి రా రాగానే చాలా స్మెల్ వస్తుందంట క్యాబినెట్ మినిస్టర్ నుంచి. అయితే గమనించినటువంటి ఆ ప్రైమ్ మినిస్టర్ చెప్పారు, మీ సాక్స్ నుంచి చాలా స్మెల్ వస్తుందండి, మీకు న్యూ సాక్స్ ఇస్తాను, అవి వేసుకోండి అని ఇచ్చినప్పుడు కొంచెం సేపటి తర్వాత వాళ్ళిద్దరూ కూడా కారులో వెళ్తూ ఉన్నారు. కారులో కూడా ఆ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది. ఆ క్యాబినెట్ మినిస్టర్ని అడిగారట, ఏంటి సార్ మీకు కొత్త సాక్స్ ఇచ్చాను కదా, అవి వేసుకున్నారా, మరి స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది, మీ పాత సాక్స్ ఎక్కడున్నాయి అని అడిగినప్పుడు ఆయన జోబులో నుంచి తీసి ఆ పాత సాక్స్ చూపిస్తూ ఉన్నాడంట. ఆయన చూసారా, ఆ పాత మన దగ్గర ఉన్నప్పుడు అది బ్యాడ్ స్మెల్ వస్తూనే ఉంటుంది. ఒక్కసారి మనం ఆలోచిస్తే మన పాత నేచర్ని వదిలిపెట్టి దేవునిలో, దేవునికి సంబంధించినటువంటి ఆ నేచర్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మనందరం కూడా నూతన సృష్టిగా ఉండగలుగుతాం. రెండవదిగా చూసినప్పుడు న్యూ థింగ్స్ ఇన్ అస్.
మనలో క్రొత్త విషయాలు కనపడాలి. మనం గొంగళి పురుగును చూసినప్పుడు గొంగళి పురుగు ఆకుల మీద ఉంటుంది, ఆకులు తింటూ ఉంటుంది. దాన్ని దాన్ని చూడడానికి కూడా మనందరికీ కూడా చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం అందరం అసహ్యించుకుంటూ ఉంటాం, దూరంగా ఉంచుతూ ఉంటాం. అది తినేటువంటి పరిస్థితులు, అది ఉండేటువంటి పరిస్థితులు కూడా వేరుగా ఉంటాయి. ఎప్పుడైతే అది బటర్ఫ్లైగా మారుతుందో, కలర్ఫుల్ బటర్ఫ్లైని మనందరం కూడా ఇష్టపడుతూ చక్కగా చూస్తూ ఉంటాం. దాని నేచర్ మారిపోతుంది. అది చక్కగా అది చక్కగా ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళి హనీ తీసుకుంటూ ఉంటుంది. అది తినేటువంటి అలవాట్లు కూడా మారిపోతాయి. అయితే మనం కూడా ఆ విధంగా ఉండాలి. మనలో ఉన్నటువంటి నేచర్ పూర్తిగా మారిపోవాలి, మన పర్పస్ మారిపోవాలి, మన బిహేవియర్ మారిపోవాలి. ఆ విధంగా న్యూ థింగ్స్ మనలో ఉండాలి. మనమందరం కూడా న్యూ రిప్రజెంటేటివ్స్. మనం ఎవరిని రిప్రజెంట్ చేస్తున్నాం? మన దేవునిని రిప్రజెంట్ చేస్తూ ఉన్నాం. మనకి న్యూ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మనకి ఇప్పుడు వరకు వేరే వేరే పర్పస్ ఉండి ఉండొచ్చు, వేరే వేరే ఆలోచనలు ఉండి ఉండొచ్చు. ఆ ఐడియాస్ అన్నీ కూడా మారిపోవాలి. న్యూ పర్పస్ ఏమిటి అంటే మన దేవునిని మనము రిప్రజెంట్ చేయడం, ఆయన మనకిచ్చినటువంటి పనిని మనం చేయగలగడం. ఆయన మనకిచ్చినటువంటి పని ఏంటది? సర్వ సృష్టికి వెళ్ళి అందరికీ కూడా ఆయన సువార్తను ప్రకటించడం. ఆయన సువార్త అంటే యేసుప్రభు వారు ఈ లోకంలోనికి మన కోసం వచ్చారు. మన పాపాలను ఆయన మీద వేసుకుని సిలువలో ఆయన చనిపోయి తిరిగి లేచారు. మనందరికీ కూడా రక్షణ అనుగ్రహించారు. ఈ విషయాన్ని మనం సర్వ సృష్టికి కూడా తెలియచేయాలి అనేది ఆయన పర్పస్. ఈ విధంగా మనందరం కూడా ఉండడానికి ఈ న్యూ ఇయర్లో దేవుడు మనకి హెల్ప్ చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసు నాయన, మీ ఘనమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ నూతన సంవత్సరంలో మేమందరము ఈ విధంగా నాయన మీ గురించి తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన కృప కొరకే నీకే స్తోత్రములు ప్రభువా. మేమందరము నాయన నూతన సృష్టిగా మీలో ఎదిగేటువంటి జీవితాలు మాకు అనుగ్రహించండి. వినినటువంటి ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యాన్ని మాలో మీరు ఫలించండి, మీరే మాతో ఉండి నడిపించండి అని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
నూతన హృదయము, నూతన స్వభావము, నూతన ప్రారంభం నాకు దయచేయుము.